మీరు మహాత్ముల జీవితాలు గమనించండి, అసలు వాళ్ళకి ఒక్క క్షణం ఖాళీ ఉండదు. ఈ దేశంలో దుర్గాబాయి దేశముఖ్ అని మహాతల్లి, ఆవిడ ఒకానొకప్పుడు ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రాంగణంలోకి వెడితే దాని ఉపకులపతి అయినటువంటి డాక్టర్ విఎస్ కృష్ణ గారు ఆవిడని ఆహ్వానం చేస్తూ సభలో ఒక మాట అన్నారు. ఈ రాష్ట్రం గర్వించదగ్గ వ్యక్తి, ఈ రాష్ట్రానికే కోడలు, అటువంటి తల్లి ఇవాళ విశ్వవిద్యాలయ ప్రాంగణంలోకి వచ్చారు. అందుకే విద్యార్థులందరూ ఆవిడ్ని చూడాలని, ఆవిడ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని ఆవిడ్ని పరిచయం చేస్తున్నాను అంటే విద్యార్థుల యొక్క కరతాళధ్వనులు మిన్నంటే. ఎందుకటువంటి మహాత్ముల్ని తీసుకొస్తారు విశ్వవిద్యాలయ ప్రాంగణాల్లోకి? 11వ సంవత్సరంలో ఆవిడ మహాత్మా గాంధీ గారి ప్రసంగం విన్నారు. సహాయ నిరాకరణోద్యమం జరుగుతోంది ఆ రోజుల్లో. హిందీ నేర్చుకోవలసిన అవసరం ఏమిటి, విదేశీయుల నుండి వచ్చినటువంటి వస్తువుల్ని వాడకుండా తనంత తానుగా స్వచ్ఛందంగా విడిచిపెట్టవలసినటువంటి అవసరం ఎక్కడుంది తెలుసుకున్నారు. ఒక్క ప్రసంగం విన్నారు, ప్రేరణ పొందారు. ఆ రోజున మహాత్మా గాంధీ గారు రెండు విషయాల గురించి మాట్లాడారు. సంకల్ప సిద్ధి. నువ్వు జీవితంలో ఒక విషయాన్ని సాధించాలనుకుంటే దానికి ప్రతిబంధకమైన విషయాన్ని దాటడంలో నీకు ముందు ఉండవలసిందేది అంటే మనోస్థైర్యం, మొక్కవోని ధైర్యం. ఇవి ఎలా ఉండాలి అన్న దాని మీద గాంధీ గారి ప్రసంగం ఆ పిల్ల వింది. 11 ఏళ్ల పిల్ల ఇంటికెళ్ళింది. తన ఇంట్లో తనకి సంబంధించి ఉన్న విదేశీ వస్తువులన్నిటినీ తీసుకొచ్చి పెరట్లో పడేసి అగ్నిహోత్రంలో దగ్ధం చేసేసింది. ఒక రాట్నం కొనుక్కుని ఆ పిల్ల ప్రతిరోజు రాట్నం ఉడికి తాను బట్ట తయారు చేసి ఆ ఉడికిన బట్టతో చేసినటువంటి బట్ట కట్టుకుంది. హిందీ నేర్చుకుంది. ఆ పిల్ల తరువాతి కాలంలో ఆమెయే దుర్గాబాయి దేశ్ముఖ్. ఆమె ఒక అద్భుతమైనటువంటి పుస్తకం రాశారు. తెలుగులో నేను ఆ పుస్తకం పేరు చెప్పాలి అంటే మాట్లాడే రాళ్ళు, స్టోన్స్ that speak అని చెప్పి ఓ పుస్తకం రాశారు ఆవిడ. అందులో ఆవిడ భావన ఏమిటంటే, ఆవిడ ప్రారంభం చేసినప్పుడు 12వ సంవత్సరంలో ఆవిడ చిన్నపిల్లలకి, ప్రత్యేకించి ఆడపిల్లలకి బాలికా హిందీ ప్రచార సభ అని ఒక చిన్న కుటీరంలో ప్రారంభం చేశారు. తాను మహాత్మా గాంధీ గారి యొక్క ప్రసంగం నుంచి ఎలా ప్రేరణ పొందారో అలా అందరికీ కూడా దేశభక్తి కలగడానికి చిన్న పిల్ల దేశభక్తికి సంబంధించిన పుస్తకాలు చదివి అందరినీ కూర్చోపెట్టి దేశభక్తి కలిగేటట్టుగా దేశభక్తుల యొక్క చరిత్రలు చెప్తూ ఉండేవారు. ఎంతమందిని తీర్చిదిద్దారు. తరువాతి కాలంలో ఆవిడ అకుంఠితమైనటువంటి దీక్ష చేత ఆమె సంకల్పానికి సువిశాలమైనటువంటి ప్రాంగణాలు దాదాపుగా ఒక 100 ప్రాంగణాలు ఒక్క ఆంధ్రదేశంలో వచ్చాయి.
కొన్ని వేలకి వేల మంది స్త్రీలకి ఆవిడ ఉద్ధరణకారకమైనటువంటి అనేకమైనటువంటి విషయాలు కల్పించగలిగారు. ఆవిడ పుస్తకానికి అందుకే మాట్లాడే రాయి అని పేరు పెట్టారు. మనం పునాది రాయి అని ఒకటి వేస్తాం. పునాది రాయి దేనికి సంకేతం? ఒక సంకల్పానికి ప్రతీక. నేను ఇక్కడ 7 అంతస్తుల మేడ కట్టాలనుకున్నాను, ఒక పునాది రాయి వేశాను, అది 100 ఏళ్లైనా అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ఆ పునాది రాయి ఏం మాట్లాడుతుంది? అది ఏం మాట్లాడదనుకోకండి, అది మాట్లాడుతుంది. ఏమిటండి ఈ రాయి? పునాది రాయి. ఎప్పుడు వేశారు? 100 ఏళ్ల క్రితం. ఎవరు వేశారు? ఫలానా ఆయన. ఎందుకు వేశారు? మేడ కడదామని. ఏం చేశారు? కట్టలేదు. ఆయన ఏడి కాలగర్భంలో కలిసిపోయాడు. అంటే ఇప్పుడు ఆ రాయి ఏం చెప్తోంది? సంకల్ప శుద్ధి లేని వ్యక్తి గురించి మాట్లాడుతోంది. వేరొక పునాది రాయి ఉంది. ఆ పునాది రాయి పక్కన ఒక విశ్వవిద్యాలయం వచ్చింది. ఆ పునాది రాయి పక్కన ఒక పెద్ద వైద్యాలయం వచ్చింది. ఆ పునాది రాయి పక్కన 7 అంతస్తుల మేడ వచ్చింది. ఆ పునాది రాయి పక్కన ఒక పెద్ద నృత్య కళా కేంద్రం వచ్చింది. అదేం చెప్తోంది? ఆ వ్యక్తి ఏ లక్ష్యంతో ప్రారంభం చేశాడో ఆ లక్ష్యము ఇవాళ ఆ లోపల ఎలా తీర్చిదిద్దబడిందో, ఎంతమంది ఆ లక్ష్యం వైపుకి అడుగులు వేసి అంత గొప్పవాళ్ళై దేశ చరిత్రకే కీర్తి పుటల్ని తొడగగలుగుతున్నారో. మాట్లాడదు అని మనం అనుకున్న ఆ పునాది రాయి మాట్లాడుతోంది. ఆవిడ పుస్తకానికి పెట్టుకున్న పేరది, మాట్లాడుతున్న రాళ్ళు. ఆ మాట్లాడుతున్న రాళ్ళు మహాత్ముల జీవితాల యొక్క సంకల్ప శుద్ధికి ప్రతీకలు. వాళ్ళు ఎంత కష్టపడితే సంకల్పాలు నెరవేరాయో, కాలాన్ని ఎంత ప్రణాళికాబద్ధం చేసుకున్నారో, ప్రతిబంధకాల్ని ఎలా అధిగమించారో, ఎన్ని కష్టాలు పడి జీవితాల్లో అంత సమున్నతమైన స్థితికి ఎదిగాయో ఆవిడ పుస్తకానికి ఆ పేరు పెట్టుకుని కాలాన్ని ఎలా వినియోగించుకోవాలో వ్రాస్తూ ఆ తల్లి ఆ పుస్తకంలో ఒక చోట ఒక మాట వ్రాశారు. నాకు ఆ మాట జ్ఞాపకానికి వచ్చినప్పుడల్లా పులకాంకురాలు వస్తూ ఉంటాయి. ఆ తల్లి అన్నారు, ఒక సంకల్ప శుద్ధి కలిగిన వ్యక్తి, కాలము యొక్క విలువని అర్థం చేసుకోగలిగినటువంటి వ్యక్తి, ప్రణాళికాబద్ధంగా కాలాన్ని తీర్చిదిద్దుకోగలిగినటువంటి వ్యక్తి, ఏ కార్యాన్ని సాధించాలనుకుంటున్నాడో ఆ కార్యాన్ని సాధించడానికి తాను అనుసరించవలసినటువంటి కార్యక్రమాన్ని ప్రణాళికగా రచన చేసుకుని కాలంలో లోభకారకములను మోహకారకములను జయించి తన యొక్క ప్రణాళికకి నిలబడగలిగినటువంటి వ్యక్తి కొన్ని కోట్ల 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 రూపాయలు సంపాదించి తేగలడు. కానీ కోట్ల కోట్ల రూపాయలు అటువంటి ఒక వ్యక్తిని మాత్రం తయారు చెయ్యవు. అటువంటి ఒక వ్యక్తి దేశ చరిత్రని తిరగరాస్తాడు. అటువంటి ఒక వ్యక్తి దేశ చరిత్రలో ఒక కొత్త పేజీని తొడుగుతాడు. అబ్దుల్ కలాం గారు అలా అదే అంటారు, నువ్వు ఒక కళాకారుడివి కావాలా, గాయకుడివి కావాలా, ఆధ్యాత్మవేత్తవు కావాలా, శాస్త్రవేత్తవు కావాలా, వ్యోమగామి కావాలా, మంచి విద్యార్థివి కావాలా? నిన్ను విశ్వసించగలిగిన ఉద్యోగివి కావాలా? ఆదర్శ రైతువి కావాలా? నీ ఇష్టం, నువ్వు నిర్ణయించుకో. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ దేశ చరిత్రలో నీ పేరు మీద ఒక పుట తొలగబడాలి. అలా తొలగబడాలి అంటే నీ గురించి మాట్లాడగలిగిన రాయి ఒకటి ఉండాలి. ఆ రాయి నీ గురించి మాట్లాడాలి అంటే నీ జీవితం కాలము యొక్క విలువని తెలుసుకున్నదై ఉండాలి. అన్ని రాళ్ళు మాట్లాడవు, అన్ని రాళ్ళు మహాత్ముల జీవితాలు చెప్పలేవు. ఎందుకంటే అందరూ కాలములో వశపడిపోతారు, ఏదో ఒక ఆకర్షణీయమైన విషయానికి ఆకర్షితుడై వెళ్ళిపోతాడు. కానీ దాన్ని తట్టుకుని నిలబడి ఆ నిగ్రహంతో విద్యార్థి దశలో చదువుకోవడం అంటే చదువుకోవడమే. ఆ తరువాతి కాలంలో చదువుకుందామన్నా కూడా అంత అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. శరీరానికి బడలిక కలగచ్చు, ఇతర విషయాల మీద దృష్టి పెట్టవలసి రావచ్చు. కానీ విద్యార్థి దశలో హాయిగా వేళపట్టున పరమప్రేమతో పెట్టే అమ్మ ఉంటుంది. నీ బాగోగులు చూసి నువ్వు అడిగిన పుస్తకాన్ని పరమప్రేమతో తెచ్చిపెట్టే నాన్నగారున్నారు. వాళ్ళు కూడా మాట్లాడడం మానేసి నిన్ను చదువుకోమని చెప్తారు. అంత గొప్ప స్థితి, అంత ఆనుకూల్యమైన స్థితి జీవితంలో ఇక మళ్ళీ రమ్మంటే రాదు. ఆ కాలమునందు ఎవడు సద్వినియోగం చేసుకుంటాడో, ఎవడు బాగా చదువుకుంటాడో, ఎవడు మస్తిష్కంలో నిక్షిప్తం చేసుకుంటాడో వాడు వృద్ధిలోకి వస్తాడు. అందుకే మనకి వాంగ్మయాన్ని ఛందోబద్ధం చేస్తారు. ఏది జ్ఞాపకం ఉంచుకోక్కర్లేదో అది వచనంగా చెప్తారు. ఏది జ్ఞాపకంలో ఉండాలో జీవితంలో దాన్ని ఛందస్సులో వ్రాస్తారు. మత్తేభం, శార్దూలం, కందం, సీసపద్యం ఇవి ధారణాయోగ్యములై ఉంటాయి. అవి చదివితే జ్ఞాపకం ఉంటాయి. అందుకు ఛందస్సు. ఛందస్సులో ఉన్నది జ్ఞాపకం ఉంటే నీకు జీవితంలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఆ విద్య నీకు అక్కరకొస్తుంది తప్ప, ఆ పుస్తకం నా ఇంట్లో పుస్తకాలు పెట్టుకున్న గూట్లో ఉందండి అంటే సమస్య ఇక్కడ పుస్తకం అక్కడా ఉంటే ఆ సమస్యకి పరిష్కారం కానీ ఆ సమస్యని తట్టుకోగలిగిన శక్తి కానీ నీకు అక్కరకి రాదు. అందుకే మహాత్ముల జీవితాలలో ఏది వదులుకోలేదు అంటే కాలాన్ని వదులుకోలేదు. దక్షిణ దేశంలో అంత ప్రఖ్యాతి వహించినటువంటి అరబిందో ఒకానొకప్పుడు అండమాన్ కారాగారంలో ఉన్నారు. ఎటువంటి కారాగారం అంటే నెల్సన్ మండేలా ఉన్న కారాగారంలాగే శరీరం అంతా చాపుకు పడుకోవడానికి వీలు లేదు. మంచినీళ్లు తాగాలి అంటే చేయి అంత ఊచల్లోంచి బాగా చాపితే తప్ప అందనంత దూరంలో అంది అందకుండా ఉండేటట్టు కుండ పెట్టేవారు. కుండ దగ్గర గ్లాసు పెట్టేవారు. మంచినీళ్లు కావాలంటే గ్లాసు ఊచల్లోంచి చెయ్యి బాగా పెట్టి గ్లాస్ అందుకుని కుండలో పెట్టి నీళ్లు తీసి గ్లాసు చివరి భాగమే అందుతుంది. పరమ జాగ్రత్తగా గ్లాసుని దగ్గరికి తెచ్చుకోవాలి. గ్లాసు చెయ్యి చారి పడిపోయిందా మళ్ళీ మరునాడు మరుగుదొడ్లు తుడవడానికి ఒక వ్యక్తి వస్తాడు, మాట్లాడ్డావు. మరుగుదొడ్లు తుడిచి నీళ్లు పెట్టి ఆ సమయానికి పెట్టవలసిన అన్నం లోపలికి తోసి వెళ్ళిపోతారు. చాలా మంది ఆ నిశ్శబ్దాన్ని భరించలేక, మాట మాట్లాడే మనిషి లేక పిచ్చెక్కిపోయి పెద్ద పెద్ద అరుపులరిచి పక్కనున్నటువంటి గదుల్లోనే మరణిస్తుంటే ఆ మరణించినటువంటి స్వాతంత్ర సమరయోధుల్ని శరీరాలు పట్టుకు తీసుకెళ్లి సముద్రంలోకి విసిరేసేవారు. అన్నీ చూస్తుండేవారు. కానీ తాను మాత్రం పోన్లే కాలం ప్రశాంతంగా లభించిందని ఆ కారాగారంలో కూర్చుని భగవద్గీత అంతా చదివి భగవద్గీతకు వ్యాఖ్యానాలు తయారు చేసి తాను యోగ సమాధిలోకి వెళ్ళి తదనంతర కాలంలో ఆయన విడుదల చేసిన తర్వాత పాండిచేరి వచ్చి తనదైన సిద్ధాంతంతో ప్రపంచవ్యాప్తమైనటువంటి గౌరవాన్ని పొందారు. జవహర్లాల్ నెహ్రూ గారిని కారాగారంలో ఉంచితే మహానుభావుడు అద్భుతమైనటువంటి గ్రంథాలని రచన చేశారు. అలాగే మహాత్ములైనటువంటి వారి జీవితంలో కాలమునకు ఎంత విలువనిస్తారో గుర్తించాలి. ఒకసారి ప్రేరణ పొందినటువంటి దుర్గాబాయి దేశ్ముఖ్ చిన్నతనంలో హిందీ నేర్చుకుంటే ఆవిడ్ని హిందీ ఎగ్జిబిషన్కి తీసుకెళ్లారు వాలంటీర్గా. గాంధీ గారు ఆవిడ్ని చూసి ఎంతో ఇష్టపడ్డారు. ఆ చిన్న పిల్లని వాలంటీర్గా నించోపెట్టారు. బ్యాడ్జి ఉంటేనే ఎగ్జిబిషన్లోకి ప్రవేశపెట్టు, బ్యాడ్జి లేకపోతే లోపలికి పంపద్దు. జవహర్లాల్ నెహ్రూ గారు ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చారు. ఆవిడ లోపలికి పంపించలేదు, ఆప్ చేసింది. అందరూ తెల్లబోయారు, అదేమిటి ఆయన జవహర్లాల్ నెహ్రూ విడిచిపెట్టమన్నారు. ఆవిడింది నేను విడిచిపెట్టను. నాకేమని చెప్పారు, బ్యాడ్జ్ లేకపోతే విడిచిపెట్టవద్దు. ఆయనకి బ్యాడ్జ్ లేదు, వదిలిపెట్టను. నెహ్రూ గారైనా సరే వెళ్ళి బ్యాడ్జ్ పెట్టుకు రావాల్సింది. తెల్లబోయి ఎంతో సంతోషించి నెహ్రూ గారు బ్యాడ్జి పెట్టుకుని మళ్ళీ వచ్చారు. మిగిలిన వాళ్ళు ఏదో నచ్చజెప్పపోయారు, వద్దు అలాగే ఉండాలి పిల్ల, ఆమె వృద్ధిలోకి రావాలి, నాకు మినహాయింపు వద్దని వెనక్కి వెళ్ళి బ్యాడ్జ్ పెట్టుకొచ్చారు. వచ్చి అన్నారు, అమ్మా నీకు ఇంత ధైర్యం ఎక్కడిదని అడిగారు. ఆ పిల్లంది, అసలు నేను ఇలా మారడానికి కారణం మహాత్ముడి ప్రసంగం. నువ్వొక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో, ఆ లక్ష్యంలో, ఆ సంకల్ప సాధనలో భయాన్ని విడిచిపెట్టని చెప్పారు. మీరు నెహ్రూ గారే కావచ్చు, బ్యాడ్జి పెట్టుకోకపోతే లోపలికి వదిలిపెట్టకుండా ఉండడంలో నాకు గాంధీ గారి ప్రసంగం ధైర్యం ఇచ్చింది, ప్రేరణ ఇచ్చింది. ఆ ధైర్యంతో నిలబడ్డా. నన్ను ఇక్కడ ఉంచారా ఉంచలేదా కాదు, ఉన్నప్పుడు మాత్రం నేను అలా ఉన్నానా లేదా అదొక్కటే నాకు కావాలి కావాలి. మురిసిపోయారు జవహర్లాల్ నెహ్రూ గారు. అది ధైర్యం. ఎన్ని విని ఏం ప్రయోజనం మనసుకి ఎక్కనప్పుడు? మనసుకి ఎక్కినది ఒక్క మాట చాలు, మహాత్ముడిగా తీర్చిదిద్దుతుంది. ఇప్పటికీ మనకి విజయవాడలో ఉన్నటువంటి డాక్టర్ ఎన్టీఆర్ ఆ వైద్య ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా ఉన్నారు డాక్టర్ ఐవి రావు గారు. ఆయన జీవితంలో కాలమునందు ప్రణాళికాబద్ధమైనటువంటి విధానం చూడండి. ఒత్తిడి అన్న 3 అక్షరాలు ఆయన జీవితంలో ఉండవు. ఎందుకో తెలుసా? తెల్లవారుజామున ఎన్ని గంటలకి నిద్ర లేవాలో అన్ని గంటలకి లేస్తారు, చక్కగా పూజ చేసుకుంటారు. తెల్లవారుజామున 5:30 హాస్పిటల్కి ఎడతారు.
ఒక వరుస క్రమంలో ఎంతమందిని చూడాలో అంతమందిని చూస్తారు. ఈలోగా మళ్ళీ వాళ్ళు పరీక్షలు చేయించుకుని వచ్చేటప్పటికి తాను పలహారం చేసి వచ్చి మళ్ళీ ఒక్కసారి ఆ పరీక్షల ఫలితాలను బట్టి చూస్తారు. కేవలం ఆ ఫలితాలు చూడడం కాదు, ఇప్పటికీ కూడా అసలు క్లినికల్ టెస్ట్ వచ్చిన పేషెంట్ని కూర్చోపెట్టి ఆపాదమస్తకం జాగ్రత్తగా పరిశీలనం చేసి వచ్చిన రిపోర్టు ఆ రోగి యొక్క స్థితి రెండూ సమన్వయం అవుతున్నాయా లేదా తన బుద్ధితో నిర్ణయం చేసుకుని మందు రాస్తారు. అదే పనిగా వ్రాస్తూ కూర్చోరు. వ్రాసేటప్పుడు కూడా సమయాన్ని ఎంత పొదుపు చేస్తారంటే, క్రిందటి నెలలో 5 మందులు రాస్తే ఈ నెలలో మళ్ళీ వస్తే మళ్ళీ 5 మందుల పేర్లు వ్రాయరు. 1, 2, 3, 4, 5 వేస్తారు. మూడో మాత్ర వద్దులేండి, వదిలేయండి అంటే మూడో మాత్ర మీద గీత పెడతారు. ఈ మిగిలినవి అలాగే వాడండి అని చెప్తారు. ఎందుకంటే అతను నెల నుంచి వాడుతున్నాడు, తెలిసి ఎలా వేసుకోవాలో. మూడోది అక్కర్లేదు, మళ్ళీ 4 రాసి ఒకటి వదిలిపెట్టరు, 5 అంకెలేసి 3 కొట్టి సంతకం పెడతారు, అంతే. మాట్లాడేటప్పుడు గంట సేపు మాట్లాడక్కర్లా, అవతల వాడికి ఉత్సాహం కలిగేటట్టు. డాక్టర్లలో బహుశా అలా మాట్లాడిన డాక్టర్ ఆయన ఒక్కరినే చూశా నేను. ఆయన మీరు ఈ మందు వేసుకోండి అనరు, మీరు ఈ మందు వేసుకోండి అంటే నేను రోగిని అన్న భావన కలుగుతుంది. ఆయన కోటేశ్వరరావు ఈ మాత్ర 3 పూట్ల వేసుకుందాం ఒక వారం రోజులు అంటారు. వేసుకుందాం ఏమిటి, ఆయన వేసుకుంటారా? కాదు, ఈ మాత్ర 3 పూట్ల ఓ వారం రోజులు వేసుకుందాం అండి, తగ్గిపోతుంది, తగ్గపోతే అప్పుడు చూద్దాం కోటేశ్వరరావు అంటారు. అంటే ఆ మాట అనడంలో ఆయన మనతో మమేకమవుతారు. ఆ మమేకం అవడంలో ఒక సయోధ్య, ఒక సంతోషం, ఒక వ్యక్తిగత అనుబంధం పెట్టుకుంటారు. అది వచ్చినటువంటి రోగికి గొప్ప ఉపశాంతినిస్తుంది. ఎంత గొప్పగా సమయాన్ని ప్రణాళికాబద్ధం చేస్తారో. వృద్ధురాలైపోయినటువంటి తల్లి దగ్గరికి వెళ్ళి కూర్చోవడానికి కూడా సమయం ఉంటుంది. రాత్రి పడుకోవడానికి వెళ్ళిపోయే ముందు అమ్మగారి దగ్గరికి వెళ్ళి అమ్మగారి మంచం మీద కూర్చుని అమ్మగారి కాళ్ళొత్తుతూ, అమ్మా అన్నం తిన్నావా, పలహారం చేశావా, ఇవాళ నీ కోడలు పండగని బొబ్బట్లు చేసింది తిన్నావా అంటే షుగర్ కదరా అని తల్లి అంటే, పెద్ద నవ్వు నవ్వు అమ్మ ఇంకో మాత్ర ఇస్తాను తినమ్మా అని ఆయన చేత్తోనే ఓ ముక్క పెట్టి, ఇంత కీర్తివంతుడైనా రోజు వచ్చి నా దగ్గర కాసేపు కూర్చుని ఎడతాడు నా కొడుకు. ఆ తల్లి అంతకాలం ఉన్నారంటే ఐవీరావు గారి సేవ వల్ల. నిజంగా ఒక వ్యక్తి ఎలా బ్రతకాలో, చెయ్యవలసిన పని ఒకటి ఉంటుంది. రేపు ఈ పని చేస్తానంటాడు. 5 గంటలకి లేస్తే తప్ప పని అవ్వదు. నిద్రపోయి నోరు లేని అలారం 5 గంటలకి మోగుతుంది లేవరా అని, దాన్ని నొక్కేసి 6:30 వరకు పడుకుంటాడు. ఇక లేచిన దగ్గర నుంచి పరుగు, రైలుకెళ్లే ముందు కూడా టీవీ చూస్తాడు. ఏ పని ఎప్పుడు చేయకూడదో అప్పుడు చేస్తాడు. పట్టుకెళ్ళవలసినవి మర్చిపోతాడు. పరుగు, ఒత్తిడి, ఒత్తిడి వల్ల రక్తపోటు, రక్తపోటు వల్ల అస్తమానం ఔషధ సేవనం, అనారోగ్యం. ఎందుకు కాలంలో సద్వినియోగం చేసుకుని ప్రణాళికాబద్ధంగా జీవితాన్ని గడపవు?
ఇన్ని గంటలకి లేస్తాను, రేపు ఈ పని చేస్తాను. నువ్వు చెయ్యవలసిన పని గురించి నీకే ప్రణాళిక లేకపోతే నువ్వు ఎవరికి ఈ ప్రణాళికలు రచన చేసి దేశోద్ధరణకి పనికిరాగలవు? ఏ కార్యాలయంలో ఏ స్థానంలో కూర్చోవడానికి నువ్వు అర్హత పొందుతావు? అందుకే జీవితంలో అన్నిటికన్నా అవసరమైనది ఏది అంటే కాలాన్ని సద్వినియోగం చేసుకోవడమే. ఎవరు కాలము యొక్క విలువ తెలుసుకుంటాడో, ఎవడు చెయ్యవలసిన పనిని చెయ్యవలసిన సమయానికి చేస్తాడో వాడు అద్భుతమైనటువంటి కీర్తిని సముపార్జించి శరీరము పడిపోయాక కూడా కీర్తిని శరీరముగా పొంది కొన్ని కోట్ల మందికి ఆరాధ్య దైవమైనటువంటి వ్యక్తిగా మనగలుగుతాడు. అటువంటి స్థితిని పొందడానికి మహాత్ముల యొక్క జీవితాలని ప్రేరణగా పొంది అందరం వృద్ధిలోకి రావాలని, ప్రత్యేకించి యువతరం, విద్యార్థులు ఈశ్వరానుగ్రహంతో కాలాన్ని సద్వినియోగం చేసే శక్తిని పొందాలని త్రికరణ శుద్ధిగా భగవంతుడికి నమస్కరిస్తూ స్వస్తి.